Hello friends, welcome back to our channel. భారతదేశంలో ఎన్నో ఆలయాలు ఉన్నాయి. ఒక్కో ఆలయానికి ఒక్కో విశిష్టతను కలిగి ఉంటుంది. వాటిని కళ్ళతో చూస్తే కానీ నమ్మలేం. ఎంతో గొప్ప మహిమ పురాతన ఆలయాలు ఎన్నో మన దేశంలో ఉన్నాయి. అలాంటి వాటిలో తమిళనాడు రాష్ట్రంలో నామక్కల్ ప్రదేశంలో ఆంజనేయ స్వామి దేవాలయం ఒకటి. ఈ ఆలయంలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ ఆలయంలో విగ్రహం ఎత్తు రోజురోజుకు పెరుగుతోందని అంటారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇందులో ఎదురుగా ఉన్న లక్ష్మీ నరసింహుని గర్భాలయానికి పైకప్పు లేనందువల్ల గతంలో పైకప్పు వేయాలని ప్రయత్నాలు జరిగాయని, కానీ వేసిన కప్పు వేసినట్లుగానే కూలిపోయిందని చెబుతున్నారు ప్రధాన అర్చకులు. ఇక్కడ అనేక చారిత్రక అవశేషాలు కలవు. ఇది బెంగళూరుకు సుమారు రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో బెంగళూరు మధురై జాతీయ రహదారిలో నామక్కల్ క్షేత్రం కొలువై ఉంది. నామక్కల్ ఆంజనేయ స్వామి ఆలయానికి ప్రసిద్ధి. ఇక్కడ నిలువెత్తు ఆంజనేయ స్వామి దాదాపు ఇరవై అడుగుల ఆంజనేయ విగ్రహంతో ఉండటం వల్ల బాగా ప్రసిద్ధి చెందాడు. ఇక్కడ కొలువై ఉన్న నరసింహస్వామికి చేతులు జోడిస్తూ దాస్యభావాన్ని ప్రకటిస్తూ ఉన్నారు. ఈ ఆంజనేయ స్వామి గర్భగుడికి పైకప్పు లేదు. అందుకు ఆశ్చర్యకరమైన కారణాలున్నాయని అక్కడ దేవాలయ ప్రధాన అర్చకులు చెబుతున్నారు. ఈ విగ్రహం స్వయంభూ అయినందునే రోజురోజుకు పెరుగుతోందని, అందువల్లే పైన కప్పు వేయడానికి వీలు కాలేదని ఆలయ చరిత్ర చెబుతోంది. నిత్యం వేల సంఖ్యలో భక్తులు ఈయన్ను దర్శించుకుంటారు. ఆయన కరుణ ఉంటే శత్రుశేషం, గ్రహ దోషం నుంచి ఎలాంటి సమస్యలు ఉండవంటారు. ఆయన చల్లని దీవెనలు మనపై పడితే చాలు, జీవితం సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారని విశ్వాసం. కోరుకున్న కోరికలు నెరవేరుతాయని ప్రతి ఏటా వేల సంఖ్యలో భక్తులు ఇక్కడకు వచ్చి దర్శించుకుంటున్నారు. తమిళనాడు రాష్ట్రంలో సేలం జిల్లాలో నామక్కల్లోని ఆంజనేయుడు కొన్ని వందల సంవత్సరాలుగా అక్కడి ప్రజల సుఖశాంతులను పర్యవేక్షిస్తున్నాడు. ఈ దేవాలయం సుమారు వేల సంవత్సరాల నాటిది అని ప్రజలు చెబుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.